ఈటీవీ నమస్కారం. బాపనపల్లి శారీస్ బాపట్ల. ఈ క్రిస్మస్ మన సంక్రాంతి సందర్భంగా ఆఫర్స్ రన్ చేస్తూనే ఉన్నాం ప్రస్తుతం మీకు.
మధ్యలో న్యూ ఇయర్ సార్.
న్యూ ఇయర్ కూడా ఉంది. కంటిన్యూ ఆఫర్స్ కంటిన్యూ ఉంటుంది. జనవరి 20 వరకు మీకు కంటిన్యూ ఆఫర్స్ రన్ చేస్తున్నాయి. ప్లస్ మీకు గిఫ్ట్లు కంటిన్యూ మన 10,000 కొన్న వాళ్ళకి, 20,000 కొన్న వాళ్ళకి, 30 కొన్న వాళ్ళకి కంపల్సరీ గిఫ్ట్లు మీకు ప్యాకింగ్లోనే వచ్చేస్తుంటాయి. ఇది కాకుండా డ్రా వస్తుంది కంపల్సరీగా. డ్రాలో కూడా స్పెషల్ ఐటమ్స్ రిలీజ్ అయిపోతున్నాయి తప్ప త్వరలో మీకు చూపించిపోతాం, అవి కూడా చూపిస్తాము.
ఓకే.
ప్రతి వీడియో కూడా స్క్రిప్ట్ చేయకుండా చూస్తే మీకే బెటరు. ఎందుకంటే మీకు చూపించే ప్రతి ఐటెం కూడా కంపెనీ బ్రాండ్స్ చూపిస్తున్నాం, బ్రాండ్తో రేట్ చెప్తున్నాం. మీరు మా దగ్గర కొనకపోయినా బయట కంపేర్ చేసుకోవచ్చు.
అవును, ఒక ఐడియా వస్తుంది ఎవరికైనా కూడా.
చూడండి, చూసి కంపేర్ చేసుకోండి, ఐడియా వస్తుంది. ఏంటంటే మీకు ఒక ఫ్యాబ్రిక్ నేమ్స్ ఐడియా వస్తుంది. ఎలా ఉంటుందంటే మేము చెప్పకూడదు, ఒకరిని మనం బ్లేమ్ చేసినట్టు ఉంటుంది.
అవును
ఫ్యాబ్రిక్ ఇష్టం వచ్చి నేమ్ మార్చేసి ఇష్టం వచ్చి చేస్తుంటారు.
అవును.
దానివల్ల ఏంటంటే రేట్స్ కంపేర్ చేసుకుని చాలా కష్టం ఉంటుంది. మనం క్లియర్గా చెప్తున్నాం, ఈ ఫ్యాబ్రిక్ ఇది, ఈ ఫ్యాబ్రిక్ అని చెప్తున్నాం.
అవునవును.
ఇప్పుడు ఇది కాబట్టి ఇంకోటి అనుకోవచ్చు మీరు, శారీ కాకపోతే ఇంకోటి కొనవచ్చు, ఐడియా చూడండి, తప్పేం లేదు.
ఒక ఐడియా కోసమైనా వీడియో చూడడంలో తప్పలేదండి అసలు.
ఇప్పుడు మనం చూపిస్తుందేమో 630 కటింగ్, ఇది బ్రాండెడ్ ఫ్యాబ్రిక్, ఇది హెయిర్ వెయిట్లెస్ షిఫాన్, ఇది georgette concept అనమాట, షిఫాన్ జార్జెట్ అంటారు.
ఓకే. Weightless chiffon. ఓకే.
ఇప్పుడు ఇది వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ స్మూత్ వస్తుంది, కానీ ఇది స్మూత్ వస్తుంది, ఇది స్మూత్గా ఇది స్మూత్ ఉంటుంది.
ఓకే.
ఫీల్ వచ్చేసరికి ఏంటంటే ఈ క్వాలిటీ ఫీల్కి ఇప్పుడు చాలా తేడా ఉంటుంది.
ఓకే. <clears throat> వీడియోలో మనకేంటంటే క్వాలిటీ ఇలా అర్థమవుతుంది కానీ ఫీల్ తెలియదు కదా. సో ఇది చాలా స్మూత్ ఉందండి శారీ, మీకు మూమెంట్ చూడండి. అండ్ ఇది కొంచెం ఏంటంటే కొంచెం రఫ్ ఫీల్ వస్తుంది.
రఫ్ ఫీల్ వస్తుంది, చూడడానికి స్మూత్గా ఉంటుంది.
స్మూత్.
ఇది పక్క లేనప్పుడు ఇది కరెక్ట్గా ఉంటుంది,
అవునవును, కరెక్ట్. తేడా లేనప్పుడు ఇది కూడా స్మూతే అనుకుంటాం మనం.
రెండు స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు అరవింద కంపెనీ ఒరిజినల్ అంకుర్ మిల్లు తయారు చేస్తారని చెప్పాం మనం.
అవునవును. అరవిందాని ప్రింట్ ఉన్న ప్రతిదీ అరవిందా కాదు.
అరవింద ప్రింట్ అరవింద కాదు కదా.
అవునవును
అట్లానే ఇప్పుడు స్మూత్ ఉన్న ఫ్యాబ్రిక్ అన్నా జార్జెట్ అవ్వదు.
అవునవును.
అలా ఇప్పుడు ఈ శారీ వస్తే మేము 250 రూపీస్కి ఇచ్చేస్తాం. ఇది కటింగ్ 6 మీటర్స్ వస్తుంది.
ఓకే ఓకే.
ఈ 630 పక్కాగా వస్తుంది. అంటే 5.5 metre plus sari 80 points blouse compulsory branded concept, pure feel వస్తుంది. ప్లస్ వెయిట్లెస్ వస్తుంది.
Okay okay.
దీంట్లో ఏంటంటే వెయిట్లెస్ అనమాట, ఫ్యాబ్రిక్ అనేది వెయిట్లెస్ వస్తుంది.
ఓకే.
ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు వెయిట్ ఉండదు.
ఓకే.
630 కటింగ్ వచ్చి 370 380 గ్రామ్స్ వచ్చింది, 630 పాయింట్లు వస్తుంది. అందువల్ల ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి నీళ్ళు మీకు 6 మీటర్లు అంటే సుమారుగా 60 గ్రామ్స్ కూడా లేదు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి, పర్ మీటర్ 60 గ్రాములు కూడా లేదు.
అవును.
దాన్ని బట్టి మనం ఎస్టిమేషన్ చేయొచ్చు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఇది మన ప్రైస్ కూడా ఇది విడిగా కొనాలంటే 800 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం ఇప్పుడు 899కి 2 శారీస్ ఇస్తున్నాం, 2 saris ఇస్తారు.
899కే 2 saris. Super. Okay
విడిగా ఒక శారీ వచ్చి నీళ్ళు 800 అంటే 1600 రూపీస్ అవుతుంది.
ఓకే. 1+1 ఆఫర్ అనుకోవచ్చండి.
మీకు 899కి 2 శారీస్ ఇస్తున్నాం, 630 పక్కా కటింగ్.
2 saris. Okay okay. So మీకు
ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా కంపల్సరీ బ్లౌజ్ ఉంటుంది. అంటే జనరల్గా ఏంటంటే మేము ఎందుకు ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నాం అంటే చూడడానికి ఇవే పళ్ళు వస్తుంది, ఇదే పళ్ళు, ఇదే ఫ్లవర్స్ వస్తాయి, అవే కలర్స్ వస్తాయి, వాటిలో మార్పులే ఉండదు, ఫ్యాబ్రిక్ మార్పు.
ఓకే.
ఇలా వస్తుంది. ఇలా శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది శారీ. ఇవే డిజైన్ మీకు 200 రూపీస్లో తయారు చేయొచ్చు. డిజైన్ చేయడం పెద్ద సమస్య కాదు, ప్రింటింగ్ ఛార్జ్ చేస్తే చేసేస్తారు.
ఓకే.
కానీ డెప్త్ రాదు. ఆ డిజైన్లో డెప్త్, ఆ క్వాలిటీ కనబడుతుంది, క్లియర్ కనబడుతుంది.
అవునవును.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది.
ప్లెయిన్ అండి. అంటే సెల్ఫ్ డిజైన్ ఉంది. దూరం నుంచి చూస్తే ప్లెయిన్ లా అనిపిస్తుంది. బట్ క్వాలిటీ అయితే అసలు అదిరిపోయిందండి. ఎంత స్మూత్గా ఉందో. వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే కంఫర్ట్ ఉంటుంది శారీ వచ్చేసరికి. మీకు డే అంతా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ అలాగే రఫ్గా వాష్ చేయొచ్చు అండి.
రఫ్ వాష్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే వేసిన 10 వాష్ పడ్డా సరే డల్ అవుతుంది, ప్రింట్ డల్ అవుతుంది, అలానే ఉంటుంది ఫ్యాబ్రిక్.
అలానే ఉంటుంది. అవును, బోర్ కొట్టేసి పక్కన పెట్టడమే మీరు. సో 899 రూపీస్కి 2 saris.
Designs different 2 saris పక్కా 630 Cutting,
Okay, golden yellow. Okay, 630 cutting compulsory ఉంటుందన్నమాట. అండ్ ఇది navy blue colour combination వస్తుంది.
damage కాదండి, ఫ్రెష్ ప్యాక్స్ అన్నీ.
ఎస్,
మీకు ఎప్పటికి మ్యాక్సిమం ఫ్రెష్ అయితే ఫ్రెష్ అని చెప్తున్నాం, డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని చెప్తున్నాము.
అవును, ఫ్రెష్ అండి. ఎలాంటి misprint or miss weaving or something damage holes అట్లా ఏమి ఉండదు అనమాట. పెట్టుబడి పర్పస్కి కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంకా డైలీ వేర్కి అయితే మాత్రం కళ్ళకు అద్దుకొని తీసుకోవచ్చు అండి. అంతా బాగుండింది. సో ఓపెన్ చేసిన శారీ ప్యాటర్న్లోనే ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎనీ 2 తీసుకోవాలంటే ఈ డిజైన్లో 2 కాదండి, వీడియో అంతటిలో మీకు నచ్చిన 2 సెలెక్ట్ చేసుకోండి.
ఇదైతే మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు దాంట్లో.
ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్.
జామెట్రిక్ స్టైల్ వస్తుంది, ఇది
ఓకే
అలా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ డిజైన్ వస్తుంది, సింపుల్ డిజైన్. ఒక్కొక్క దాంట్లో 4 కలర్స్ రావచ్చు, లేదా 8 కలర్స్ రావచ్చు. ఫస్ట్ మేము చూపించిన దాంట్లో 8 కలర్స్ వచ్చినాయి, ఈ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, ఇవి 4 ఉన్నాయి. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్, నైస్. అండ్ మరొక డిఫరెంట్ శారీ అండి, మంచి కనకాంబరం షేడ్ అనమాట. చాలా చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ మీకు ఇవన్నీ కూడా ఏంటంటే క్వాలిటీ అయితే ప్యూర్ క్వాలిటీ వస్తుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయండి. లీఫీ ప్యాటర్న్, జామెట్రిక్ స్టైల్ అట్లా ప్యాటర్న్స్ అయితే మారుతూ ఉంటాయండి. ఓకే
కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి పెసర కలర్ వస్తుంది.
ఓకే, పెసరా green, mustard yellow and sea green combination. Nice. Complete మనకు 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. డార్క్ ప్యాటర్న్స్ కావాలన్నా అండ్ అలాగే లైట్ ప్యాటర్న్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మంచి డస్టీ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. నైస్
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ ఏదైనా సరే సెల్ఫ్ Design వస్తుంది అనమాట.
self. Okay okay
ఇది వచ్చేసరికి డార్క్ స్నఫ్ కలర్ వస్తుంది, బ్లాక్ వస్తుంది అనమాట.
ఓకే
3 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. డిఫరెంట్ టేస్ట్ అనమాట, అంటే ఫ్లవర్ టేస్ట్ లేకుండా కూడా మోల్డింగ్ ఉంటుంది అన్నమాట. ఇది
ఓకే,
ఇలా వస్తుంది.
నైస్ నైస్.
కలర్స్ కొంచెం క్లాసిక్ కలర్స్ వస్తాయి. బ్లూ ఇష్ వస్తుంది ఇది, నేవీ బ్లూ మీద మ్యాచింగ్.
Yellow nice.
Pinkish వస్తుంది ఇది, గ్రీన్ పేస.
ఓకే,
షేడ్ డిఫరెంట్ అనమాట. కలర్ కూడా చాలా క్లాసిక్ ఉంది.
pink.
ఇది 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, సో 8 కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ అయితే వచ్చాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ ఇవ్వరండి, మీకు డబుల్లోనే కష్టం అవుతుందేమో I think నేను అనుకోవడం, ఎందుకంటే
యాక్చువల్గా ఏంటంటే ప్రైస్ మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే హోల్సేల్ ప్రైస్ ఎవరు ఇవ్వరు. జనరల్ చెప్పుకుంటారు హోల్సేల్ రేట్ ఇది, హోల్సేల్ రేట్ అని చెప్తారు, ఎవరైనా చెప్తారు. ఫ్యాబ్రిక్ వెళ్ళిన తర్వాత మళ్ళీ కస్టమర్ రిటర్న్ వచ్చినప్పుడు మనకు మనం చెప్పింది కరెక్టా కాదని తెలుస్తుంది.
ఓకే, అండ్ మరొక సూపర్ కలర్. సో మీకు ఏంటంటే ఎనీ 2 సెలెక్ట్ చేసుకున్నట్లయితే 899 రూపీస్కి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా డిజైన్ అయితే డిఫరెంట్గా మనకు ఒక ఫ్లవర్ బంచెస్ టైప్లో అయితే వస్తుంది. అండ్ ఈ డిజైన్లో కలర్స్ అండి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది, పెసర గ్రీన్ కాంబినేషన్, అండ్ నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక సూపర్ డిజైన్. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లహరియా ప్యాటర్న్ అయితే వస్తుంది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది ఈ శారీ. ఓకే, పళ్ళు.
పళ్ళు పాటలు వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది.
ఓకే ఓకే
దీంట్లో వచ్చేసరికి బ్లూ మ్యాచింగ్ వస్తుంది, వైట్కి బ్లూ మ్యాచింగ్,
ఓకే
వైట్కి రెడ్ మ్యాచింగ్ వస్తుంది. బార్డర్ గ్రీన్, వైట్కి బార్డర్ గ్రీన్ వస్తుంది.
ఓకే, బాందిని డిజైన్ అండి.
చాలా డిఫరెంట్ టేస్ట్.
ఓకే,
పళ్ళు పాటలో వచ్చేస్తుంది. సే గ్రే కలర్ అనమాట, dark greyish colour, maroon,
okay, Brown shade.
brown shade వస్తుంది.
Next మనకి ఇది పేస్టల్ షేడ్ అండి. కట్ వర్క్ టైప్లో మనకు బార్డర్ లాగా వచ్చిందండి, లేస్ వర్క్ టైప్లో ఈ శారీకి అయితే. ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్.
వస్తుంది బ్లౌజ్.
ఓకే,
పళ్ళు పట్టులో అయితే బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. లేస్ వచ్చింది కానీ యాక్చువల్గా లేస్ ఏం రాదు అన్నిటికీ,
ఈ ప్యాటర్న్కి వచ్చిందండి.
ఈ ప్యాటర్న్ లేస్ వస్తుంది అంతవరకు.
Okay, nice. So complete 3 colours అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది లైక్ షిబోరి ప్యాటర్న్ టైప్లో వచ్చింది కానీ కాదు, ఫ్లవరే అలా ఉందండి, ఫ్లవరే అలా ఉంది, చాలా బాగుంది.
ఫ్లవర్ టేస్ట్ అలా వస్తుంది చూడండి.
బార్డర్కి ఏమో క్రాక్ డిజైన్ టైప్లో.
బ్లౌజ్ వచ్చేస్తుంది dark Greyish.
Okay. Okay. Green colour and ఇది మనకు సపోటా కలర్ అండి. అండ్ నెక్స్ట్ ఇది మనకి మంచి రేర్ కలర్ కాంబినేషన్. ఓకే.
బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్.
హుహు.
దీని వచ్చేసరికి blue colour, royal blue, reddish pink shade వస్తుంది.
హుహు. okay. ఓకే. సూపర్. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఓకే.
కలర్స్ కూడా డస్టీ కలర్స్ అంటారు, చాలా క్లాసిక్ ఉంటాయి colour matching.
హ్మ్.
4 colour matching వస్తుంది.
Nice. సూపర్.
డిఫరెంట్ టేస్ట్ డిఫరెంట్ ఉంటాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
హ్మ్.
మామూలుగా మన రేటు తక్కువలో వచ్చేసరికి డిజైన్స్ వీటికి చాలా మార్పు ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది,
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్ డిజైన్ అండి.
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
దీంట్లో 3 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
Navy blue and royal blue colour combination. Nice. మంచి క్లాస్ లుక్ అయితే ఉంటుందండి ఈ శారీస్‌కి. ఓకే.
ఏదైనా సరే పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, పళ్ళు పాటు.
హ్మ్. Nice. Nice.
దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి fancy colours, olive green, onion pink వస్తుంది, ఇది గ్రేయిష్ వస్తుంది.
హ్మ్. Okay. ఓకే. నైస్. అండ్ మరొక డిఫరెంట్ కాంబినేషన్. ఓకే.
పళ్ళు బట్టలు వచ్చేస్తుంది.
ఆహా!
దీనిలో వచ్చేసరికి పెసర గ్రీన్ వస్తుంది,
హ్మ్.
Tomato colour, mustard yellow.
yellow. Okay. మరొక డిఫరెంట్ డిజైన్.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ ఇస్తాడు.
ఓకే.
ఇక్కడ మనకి జనరల్గా మన బార్డర్ కలర్ ఏది వస్తే అదే వచ్చేస్తుంది. గ్రీన్ మ్యాచింగ్ వస్తే రామా గ్రీన్
కలర్స్.
రెడ్ వస్తుంది. ఇది
ఓకే.
వచ్చేసరికి మ్యాంగోలో పెసర మ్యాచింగ్లో వస్తుంది అనమాట.
పసుపు పచ్చ అంటారు అట్లా అండి కాంబినేషన్ అయితే.
పసుపు.
ఓకే, సూపర్ అండి. మరికొన్ని కలర్స్ ఉన్నాయి అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా ఉంటేనే మీకు డిజైన్స్ ఏంటనేది క్లియర్లీ అర్థమవుతాయండి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ ఆప్షన్ కూడా బాగుందండి. సో వీటిలో కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్స్, అంటే ఈ డిజైన్లో మనకు మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఓకే.
4 కలర్స్ కూడా different colour matching, new matching వస్తుంది. ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా, ఇవి కూడా బ్రైట్గా ఉండేవి. ఇవి ఇలా ఉంటాయి అంటే ఈ క్లాసిక్ కలర్స్ ఎప్పుడు బ్రైట్ ఉండవు, డల్గానే ఉంటాయి. కాస్ట్లీ రేంజ్ ఏదైనా సరే డల్ అపిరెన్స్ వస్తుంది.
అవును, ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా మంచి క్లాసీ లుక్, డీసెంట్గా ఉంటుందండి శారీస్ అయితే మాత్రం, హడావిడిగా అయితే అనిపించదు. సో డైలీ వేర్ వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఇలాంటివి మంచిగా లైక్ చేస్తారు. కాస్ట్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చింది కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్, ఇది మనకు షిబరి ప్యాటర్న్ వస్తుంది. ఓకే.
పళ్ళు పట్టలు వచ్చేస్తుంది.
Colour options.
Wine colour వస్తుంది. ఇది
ఓకే.
ఇది బ్రైట్ కలర్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ వస్తుంది. 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది అన్నమాట.
నైస్.
జామెట్రిక్ స్టైల్ వస్తుంది ఇది.
Dark combination.
ఏదైనా సరే పళ్ళు పాటు వచ్చేసరికి సింపుల్గానే ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు.
Okay okay.
Black వస్తుంది, స్నఫ్ కలర్ వచ్చేసరికి డార్క్ పెస్ బాటిల్ గ్రీన్.
ఓకే.
బాందినీలో వస్తుంది, బాందిని విత్ షిబోరి.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇదే పళ్ళు పాటు వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ చేస్తారు, సేమ్ దాంట్లో డిజైన్ చేస్తారు.
నైస్.
డార్క్ పెసర కలర్, ఇది మస్టర్డ్ వస్తుంది.
ఎల్లో.
ఇది dark maroon,
Okay. And green.
Rama green. దీంట్లోనే కలర్ మ్యాచింగ్ ఇంకా dark grey, orange,
Okay.
snuff colour, different colour అన్నమాట మ్యాచింగ్. దీనిలో 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది దీనిలో.
Okay okay. And మరొక సూపర్ డిజైన్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్.
ఇవన్నీ కూడా మీకు రెడ్లు, బ్లూలు, బ్లాక్లు ఎక్కడ రాలా, టోటల్ డస్టీ కలర్స్ వచ్చినాయి.
అవును, రెగ్యులర్ కలర్స్ ఎప్పుడు మనం వాడుకునే కలర్స్ కాదండి, డిఫరెంట్గా వచ్చాయి శారీస్ అన్నీ కూడా.
ఇవి రాలా
ఓకే.
సరికి కలర్ క్లాస్ కలర్స్ అనమాట, చాలా క్లాసిక్ ఉంటాయి colours. 4 colour matching వస్తుంది.
Nice nice. Leaf pattern design అండి, చాలా బాగా వచ్చింది.
థిక్ రెడ్ వస్తుంది ఇది,
ఓకే.
డార్క్ మెరూన్, యాక్చువల్గా మెరూన్ రెడ్ ఇది.
Okay okay.
Leheriya pattern వస్తుంది ఇది. కలర్స్ దీనిలో కలర్స్ మ్యాచింగ్ చాలా క్లాస్గా ఉన్నాయి. వైన్ కలర్ ఇది, peacock blue, dark onion pink వస్తుంది.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా, నైస్.
ఎలాగా అంతమంది మేము కొన్నాం కదా అంటున్నారు, అంతమంది కొన్నది కౌంట్ రాదు.
ఇక్కడ నుండి.
డిసెంబర్ 5వ తారీఖు నుంచి కౌంట్ వస్తుంది.
<laughs> ఓకే.
డిసెంబర్ 5వ తారీఖు నుంచి ఇప్పటి నుంచి మీకు కొన్నది కౌంట్ అవుతుంది అనమాట.
ఓకే.
మనం నీళ్ళు 150 days time ఇస్తున్నాం. 15 days 50 డేస్లో నెంబర్ ఆఫ్ నీళ్ళు 30 వీడియోస్ రిలీజ్ అవుతాయి. 30 30 దాకా
అవును. అండ్ అలాగే ఫెస్టివల్స్ రిలేటెడ్ కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది. సో హ్యాపీగా మీరు ఆ టైంకి కనుక పర్చేస్ చేసుకున్నట్లయితే 10,000, 20,000, 30,000 ఇట్లా మీకు గిఫ్ట్స్ వస్తాయి. అండ్ అడిషనల్గా మీకు డ్రా కూడా ఉంటుందండి, అలా కూడా తీసుకోవచ్చు. ఓకే, మరొక డిజైన్. సో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నటువంటి శారీస్లో ఏదైనా 2 శారీస్ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగుంది ఇది. Colour options.
Total colours different colours ఉన్నాయి.
ఓకే.
కలర్ మ్యాచింగ్ కూడా మార్కెట్ మీకు ఎక్కడ దొరకని కలర్స్ మ్యాచింగ్ వస్తాయి ఇవన్నీ.
జనరల్ ఫుల్ బ్రైట్ కలర్స్ ఉంటాయి మీకు 200 రూపీస్లో, 250 రూపీస్లో, లేదా 300 రూపీస్లో ఫుల్ బ్రైట్ కలర్స్ వస్తాయి.
అవును. ఇంత అంటే క్లాసీ కలర్స్ లాగా అనిపించదు లుక్. మీకు అర్థమైపోతుందండి ఇది క్వాలిటీ ఎలా ఉంది అనేది మనకు క్లియర్లీ అర్థమైపోతుంది. పట్టుకుంటేనే ఇలా అని కాదు, నేను దూరం నుంచి చూపిస్తున్నా కూడా మీకు ఎంత డీటెయిలింగ్గా ఉందండి కలర్ కానీ ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా. సో సూపర్ ప్యాటర్న్స్ ఉంటాయి. వీటిలో కలర్స్ అండి, కలర్స్ వన్ బై వన్ చూపిస్తున్నాము.
Peacock blue.
Okay.
ఈసారి యాక్చువల్గా డార్క్ సపోటా కలర్ వస్తుంది.
Okay.
Olive green.
Nice. And మరొక different design. Okay.
Colour matching మంచి లుక్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో వస్తుంది. Orange, Rama green.
Okay.
Colours designs కూడా మీకు జనరల్ కలర్స్ కనబడుతుంటే డిజైన్స్ ఈ విధంగా కనబడవు.
అవును.
మెయిన్ ఏంటంటే డిజైన్కి వాల్యూ.
చాలా డీటెయిలింగ్గా కనబడుతున్నాయంటేనే మనకు అర్థమైపోవాలి క్వాలిటీ ఏంటి అనేది. ఇది కూడా చాలా బాగుందండి డిఫరెంట్గా.
డార్క్ మెరూన్ కలర్ ఇది.
Dark green,
bottle green వస్తుంది.
మెహందీ గ్రీన్,
మెహందీ గ్రీన్ వస్తుంది. 4, 3 colours, 4 colours matching.
మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
మనకి లెహంగాలు ఇచ్చాము లాస్ట్ టైం, ఇప్పటికీ క్రేజ్ ఉంది.
అవును, స్టాక్ లేదు.
ప్రీ క్రేజ్ ఉంది. ఆ స్టాక్స్ లేవు, ఆ రేటు రాదు.
అవును. Colour options
Dark snuff colour ఇది. Bottle green, navy blue, thick red వస్తుంది ఇది. Olive green, onion pink.
okay.
Colour matching చాలా class colours. Plus mustard yellow.
Mustard yellow.
8 colour matching వస్తుంది.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. బ్లాక్ కలర్ విత్ స్మాల్ ఫ్లవర్స్తో డిజైన్ విత్ లేస్ వర్క్ కూడా వచ్చిందండి దీనికైతే. Colours navy blue, dark green, maroon. Okay. And మరొక బ్యూటిఫుల్ సారీ బాందినీ స్టైల్లో ఉంటుంది విత్ లావెండర్ షేడ్ అండి ఈ సారీ అయితే. ఓకే.
పళ్ళు బాటిలో వస్తుంది.
పళ్ళు నైస్. ఎల్లో, పిస్తా green,
pink matching వస్తుంది.
Dark pink.
Total different colour matching వస్తుంది.
మరొక ఫ్లవర్ డిజైనింగ్ అండి. బాగుంది ఈ సారీ. పళ్ళు ఇలా green, snuff colour.
Snuff colour వస్తుంది.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్. ఇది కూడా మనకు బాందిని స్టైల్లోనే వస్తుంది. Dark colour combination. పళ్ళు ఇలా పెద్ద పళ్ళు వస్తుంది. Yellow colour, orange colour, green, 4 colours.
4 colour matching. ఇట్లా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా
అంటే బోర్డర్ వచ్చినట్లుగా వచ్చిందండి ఇదైతే.
బార్డర్ స్టైల్ వస్తుంది.
Border style.
ఇప్పుడు మీకు ఇన్ని శారీస్లో బార్డర్ స్టైల్ ఇదే ఫస్ట్ అవడం.
అవునవును. అది కూడా చాలా డిఫరెంట్గా లైక్ మనకు డిజిటల్ ప్రింట్లా ఉంది అసలు.
డిజిటల్ స్టైల్ వస్తుంది.
నైస్.
కలర్స్ గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇది same tomato colour matching.
And మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
శారీస్ బ్రాండ్ కాబట్టి ఏంటంటే క్వాలిటీ డిజైన్ క్లియర్గా అర్థమవుతుంది.
అవును, డీటెయిలింగ్ చాలా నీట్గా తెలుస్తుంది అసలు.
ఇలా డిజైన్ డెప్త్ క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే. నైస్.
4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి సేమ్ ఇంట్లోనే సెల్ఫ్ వస్తుంది, ఇలా వస్తుంది.
Okay.
Grey colour, next bluish grey, అది బ్రిక్ కలర్,
బ్రిక్ షేడ్ ఇది. ఇది గ్రీనిష్ గ్రే టైప్ వచ్చింది.
గ్రే టైప్ వస్తుంది. Different pattern.
Okay. Okay.
Black మీద బ్లూయిష్ వస్తుంది. Red plus mustard yellow.
Okay.
బాందిని different taste వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ ఇస్తారు డిజైన్. పళ్ళు పట్టు ఇలా వచ్చేస్తుంది, చాలా Class look వస్తుంది.
Okay.
దీనిలో colour matching కొంచెం different fancy colour matching,
Okay.
brown shade, dark maroon.
Super. So చూసారు కదా, బ్యూటిఫుల్ వీడియో అండి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్. ఎనీ టూ సెలెక్ట్ చేసుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 899 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.